మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా కాబట్టి.
దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, అట్లాగనే రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు కూలీ సంఘాలు, వామపక్ష ప్రజా సంఘాలన్నీ కూడా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమంలో ప్రధానంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దుర్మార్గమైనటువంటి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. అంతకుముందు ఉన్నటువంటి 29 లేబర్ చట్టాలని రద్దు చేసింది. ఈ లేబర్ కోడ్ల వల్ల ఈరోజు కార్మికులకు ఉన్నటువంటి కనీస హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాలరాయబడుతున్నాయి. ఒక సంఘం పెట్టుకునేటువంటి హక్కు కానీ, మరి పని నుంచి తొలగిస్తే మళ్ళీ పనిలోకి తీసుకునేటువంటి ఉద్యోగ భద్రత కానీ, లేదా పని నుంచి తొలగించినటువంటి కార్మికుడు లేదా ఉద్యోగస్తుడు తనకు నష్టపరిహారం అడిగేటువంటి హక్కు కానీ, అట్లాగే సమ్మె చేసేటువంటి హక్కు కానీ, ఇట్లాంటి ప్రధానమైనటువంటి హక్కులన్నింటినీ కూడా ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేస్తాయి. కాబట్టి ఈ 4 లేబర్ కోడ్లు కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకి కాళ్లకు అడుగులకు మడుగులు వచ్చేదానికే ఉపయోగపడుతున్నాయి తప్ప ఇవి మరి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల్ని హక్కుల్ని కాలు రాసేటువంటి హక్కులు కాబట్టి ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేయమంటున్నాం. అట్లాగనే ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగం గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతూ ఉన్నారు. మరి గిట్టుబాటు ధర చట్టం చేస్తామని చెప్పి నరేంద్ర మోడీ ప్రకటించాడు. గతంలో 14 నెలలు రైతులు ఏదైతే ఢిల్లీ దగ్గర కార్యక్రమం చేశాడో అందులో ప్రకటించారు. మరి దాన్ని అమలు చేయకోకుండా ఈరోజు గిట్టుబాటు ధర లేనందువల్ల రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. రైతులు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లానే ఉపాధి కింద ఈరోజు దేశంలో ఉన్నటువంటి బడ్జెట్లో ఉపాధి మొత్తం కూడా బడ్జెట్ నిధులు తగ్గించేసి 86,000 కోట్లకే పరిమితం చేసింది. ఇది లక్షల కోట్లు ఉన్నటువంటి ఈ బడ్జెట్ని తగ్గించడం వల్ల ఉపాధి కూలీలు ఎవరైతే ఉన్నారో మొత్తం కూడా ఈరోజు నష్టపోయేటువంటి అవకాశము, వాళ్ళ నోటికాడ కూడు కొట్టేసేటువంటి విధానం కాబట్టి ఈ రకంగా ఉపాధి హామీలకు బడ్జెట్లో పెంచాలని చెప్పి ఈ ముఖ్యమైన డిమాండ్లతో ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాబోయే కాలంలో నరేంద్ర మోడీ తన విధానాల్ని మానుకొని ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకి ప్రభుత్వాన్ని మొత్తం కూడా వాళ్ళకి తాకట్టు పెట్టేటువంటి విధానాలను మానుకోకపోతే నరేంద్ర మోడీకి రాబోయే కాలంలో వామపక్ష సంఘాలు, వామపక్ష కార్మిక సంఘాలు, వామపక్ష ప్రజా సంఘాలన్నీ కూడా బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఏదైతే ఈరోజు నరేంద్ర మోడీ ఇట్లాంటి నష్టాన్ని తీసుకొస్తున్నాడో దాన్ని ఖండించాలని చెప్పి చంద్రబాబు నాయుడిని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈరోజే మీరు పేపర్లో చూశారు, మరి అమెరికాలో ఉన్నటువంటి మన భారతదేశ ఉద్యోగస్తులందరినీ కూడా బలవంతంగా మిలిటరీ విమానాల్లో ఎక్కించి మన దేశానికి పంపిస్తున్నాడు. ఇది దుర్మార్గం. అందుకనే ట్రంప్ విధానాల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాంటి ట్రంప్ దగ్గరికే ఈరోజు రేపు 12వ తేదీన మోడీ పోవటం అనేటువంటిది మన దేశానికే తలవంపులు తెచ్చేటువంటి కార్యక్రమం. దీన్ని మానుకోవాలని చెప్పి మోడీ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విధానాలపైన రాబోయే కాలంలో వామపక్ష ప్రజా సంఘాలుగా పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు గోవిందు, నేను సిఐటియు ఎమ్మిగనూరు పట్టణ అధ్యక్షుడిని.